Sri news, మీ news.
Mahabubabad రైల్వే స్టేషన్ పార్కింగ్ లో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలు. 10,50,000 విలువ చేసి శుద్ధి చేసిన ఎండు గంజాయి స్వాధీనం. పూణేకు సంబంధించిన ఓ మహిళ అరెస్ట్. మూడు బ్యాగుల్లో అక్రమంగా తరలిస్తున్న 10,50,000 విలువ చేసే ఎండు గంజాయిని మహబూబాబాద్ రైల్వే స్టేషన్ పార్కింగ్ లో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది స్వాధీనం చేసుకుని ఒకరిని అదుపులోకి తీసుకున్నామని, మరో వ్యక్తి పరారయ్యారని excise enforcement assistant commissioner Nagendra Rao తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎక్సైజ్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని పాడేరు నుంచి మహారాష్ట్రలోని పూణేకు 19 ప్యాకెట్లను మూడు బ్యాగుల్లో తరలిస్తున్నారని.
వరంగల్ జిల్లా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి చెందినటువంటి అధికారులు మా డైరెక్టర్ గారు శ్రీ కమల్ హాసన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్పెషల్ డ్రైవ్ ఉత్తర్వుల ప్రకారం మహబూబాబాద్ టౌన్ లోపల మాదక ద్రవ్యాలపై నియంత్రణలో భాగంగా మన తనిఖీలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో చూసినప్పుడు రైల్వే స్టేషన్ ఎదురుగా పార్కింగ్ ప్లేస్ లోపల ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనబడడంతో వారిని దగ్గరికి వెళ్ళి ఆపు చేసి ప్రశ్నించడం జరిగింది. సో యూనిఫామ్లో ఉన్న మమ్మల్ని చూడగానే వాళ్ళు ఒక మొగతను పారిపోయాడు, ఒక లేడీ దొరికింది మనకి.
వీరు మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో అనుమానాస్పదంగా కనిపించడంతో ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది వారి వద్దకు వెళ్తుండగా వ్యక్తి పారిపోయాడని, మహిళ మేఘా రాజేంద్ర రోగ్డేను అదుపులోకి తీసుకుని విచారించగా వైజాగ్ సమీపంలోని పాడేరు నుంచి గంజాయిని పూణేకు తరలిస్తున్నామని, విజయ్ భరత్ సదావర్కే పారిపోయాడని, గతంలో కూడా ఇద్దరూ అక్రమంగా గంజాయిని తరలిస్తూ పోలీసులకు పట్టుబడి జైలు జీవితం గడిపారని వివరాలు వెల్లడించారు.
ఆవిడను ప్రశ్నించి ఆవిడ యొక్క దగ్గర ఉన్నటువంటి బ్యాగులను తనిఖీ చేయడం అవంతా జరిగింది. సో దాని తనిఖీ లోపల ఆవిడ దగ్గర ఉన్నటువంటి బ్యాగు లోపల సుమారు 42.5 కిలోల ఎండు గంజాయి 19 ప్యాకెట్ల లోపల సీల్ చేయబడి కనబడింది. ప్లస్ ఆవిడ యొక్క వివరాలు మనం ప్రశ్నించగా ఆవిడ పేరు మేఘా రాజేంద్ర రోకడే, ఆవిడ పూనా నివాసి. సో ఆ పారిపోయిన అతని గురించి ప్రశ్నిస్తే మనకు అతని పేరు విజయ్ భరత్ సదావర్తిగా పేర్కొన్నారు. సో వీళ్ళిద్దరు కూడా మహారాష్ట్ర పూణేకు చెందినటువంటి వాళ్ళు. వీళ్ళు విశాఖపట్నంలోని పాడేరు గ్రామంలోకి వెళ్ళి గంజాయిని కొని పూనాకు తీసుకెళ్తూ ఇక్కడ రైల్వే స్టేషన్ వద్ద ట్రైన్ మార్చడానికి దిగినప్పుడు మనకు పట్టుబడడం జరిగింది. సో ఫర్దర్గా ఈ అమ్మాయిని ఎంక్వైరీ చేస్తే ఆవిడ చెప్పేది ఏంటంటే, ఈవిడ మీద ఇంతకుముందు కూడా విశాఖపట్నం జిల్లా లోపల ఈ గాంజా కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి అక్కడ అరెస్ట్ ఎక్కువగా అయింది. అక్కడ కూడా కేసు నడుస్తూ ఉంది. ప్లస్ ఈమె భర్త మీద కూడా కేసులు ఉన్నట్టుగా తెలియజేసింది. ప్లస్ ఆ పారిపోయినటువంటి భరత్ అనే వ్యక్తి కోసము పట్టుకోవడానికి మా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే సమాచారం అందించాలని Warangal excise enforcement assistant commissioner Nagendrarao తెలిపారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా excise superintendent Kiran, CI Chiranjeevi, సిబ్బంది పాల్గొన్నారు.
Sree news, Sree news, Sree news, మీ న్యూస్.